ఇక్కడ రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలకు సంబంధించిన ఆధిక్యం అయితే కొనసాగుతుంది. ఇక దాంతోపాటు మరో పార్లమెంట్ సెగ్మెంట్కి వెళ్దాం. పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి ఇక ఒకసారి జహీరాబాద్ పోదాం. జహీరాబాద్కు సంబంధించి ఇక ఇక్కడ సురేష్ కుమార్ దాదాపుగా మూడు లక్షల ఆరు వందల ఎనభై రెండు ఓట్లతోని పూర్తి స్థాయిలో వారు ముందంజలో కొనసాగుతున్నారు. ఇటు మరోవైపు బీబీ పాటిల్ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి రెండు లక్షల ఎనభై రెండు వేల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇటు మరోవైపు గాలి అనిల్ కుమార్ లక్ష ఎనభై వేల లక్ష ఎనిమిది వేల ముప్పై తొమ్మిది ఆధిక్యంలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తిగా కూడా దాదాపుగా అభ్యర్థులకు సంబంధించి ఒక్కొక్కరికి కూడా దాదాపుగా అందరూ కూడా అన్ని చోట్ల కూడా ఎక్కువ స్థానంలో కూడా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇక జహీరాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూసాం. ఇక మరోవైపు ఒకసారి పెద్దపల్లికి వెళ్దాం. పెద్దపల్లికి సంబంధించిన అభ్యర్థులు ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇక గడ్డం వంశీకృష్ణకు సంబంధించి ఇండియన్ కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి తాను పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు లక్షల రెండు వేల రెండు వందల ముప్పై ఏడు ఇప్పటి వరకు లీడ్లో కొనసాగుతున్నారు. దాంతోపాటు అక్కడ ఆ శ్రీనివాస్కు సంబంధించి భారతీయ జనతా పార్టీ నుంచి లక్ష నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లతో లీడ్లో కొనసాగుతున్నారు. ఇక థర్డ్ ప్లేస్లో కొప్పుల ఈశ్వర్ దాదాపుగా ఎంత అంటే డెబ్బై ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిదికి ఓట్లకు మాత్రమే పరిమితమైపోయిన పరిస్థితి. ఇక ఇక్కడ కూడా సెకండ్ స్థానంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఉంది. థర్డ్ స్థానంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అల్టిమేట్గా ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక ఇక్కడ పూర్తిగా కూడా కాంగ్రెస్ తన ఆధిక్యాలు ఎక్కడెక్కడో అక్కడ పూర్తి స్థాయిలో కూడా తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నది. ఇక నిజామాబాద్ నిజామాబాద్కు సంబంధించి ప్రతిష్టాత్మకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సీటుకు సంబంధించి అక్కడ ధర్మపురి అరవింద్కు సంబంధించి భారతీయ జనతా పార్టీ నుండి తన స్థానాన్ని తాను నిలుపుకున్నాడు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతున్నారు. ఇటు మరోవైపు ఇదే స్థానం నుంచి జీవన్ రెడ్డికి సంబంధించి కూడా జీవన్ రెడ్డికి సంబంధించి కూడా దాదాపుగా రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల ముప్పై నాలుగు స్థానాలతో రెండో స్థానంలో కొనసాగి, ఇటు మరోవైపు గోవర్ధన్ రెడ్డి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డికి సంబంధించి మూడో స్థానంలో ఉన్నారు. దాదాపుగా యాభై ఒక్క వెయ్యి ఆరు వందల ఒక్క స్థానంలో కొనసాగిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా ప్రజలు ఒక విభిన్నమైన తీర్పునైతే ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొకసారి నల్గొండకు పోదాం. నల్గొండకు సంబంధించి ఇక్కడ